అందరికి నమస్తే అండి విజయసాయి రెడ్డి ఒక ట్వీట్ చేసాడు చూడండి పెడతా తెలుగుదేశం పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయో అప్పుడే జ్యోతిష్యం చెప్పేస్తాడు అనమాట అప్పుడే స్టార్ట్ చేసాడు అడ్డం గత ఎన్నికల్లో ఇరవై మూడు మందిని మా ఎమ్మెల్యేలు తీసుకున్నావు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నీకు ఇరవై ముగ్గురే వచ్చారు ఈసారి మా ఎమ్మెల్యేలు నలుగురిని తీసుకున్నావో దాన్ని బట్టి నీకు అర్థమైంది కదా ఈసారి నీకు ఎన్ని స్థానాలు రాబోతున్నాయో నీకు వచ్చేది నాలుగే అని చెప్పేసి అని అప్పుడే తిలక చెప్పడం మొదలు పెట్టాడు విజయసాయి మనం అనుకున్నంత ఏం ఉండదు అక్కడ మనం చెప్పడానికి బాగుంటది అంతే మనం చెప్పడానికి మాత్రమే బాగుంటది నీకు ఆ ఇరవై మూడు ఏమన్నా మొత్తకుండా ఒకటి ఎవరు లెక్కలు అల్లుకుంటాయిగా నీ లెక్క నీకుంటుంది మా లెక్క మాకు ఉంటుంది ఎవరి లెక్కలు అనుకుంటాయి మనం చెప్పినంత మాత్రమే ఇలాంటి తీట్లేసినంత మాత్రం ఏమైనా జరుగుపద్దా నీ ఏడుపు కనబడుతుంది అంటే అక్కడ అక్కడ ఏడుపు తప్పితే అక్కడ ఏం కనబడట్లా ఉండొచ్చు ఆశగా హద్దు ఉండాలి సిగ్గుండాలని చెప్పేసి తెలుసుకనే డైలాగ్ మరి అంత అతి పని చేయదు కలలు కనమన్నారు కానీ కళలు చెప్పమల్లా ఇలాంటి పనికి మనకి మాక నాకే నువ్వు వచ్చింది విజయసాయి రెడ్డికైనా బుర్ర పని చేస్తున్నా బుర్ర పోయిందా అసలు అసాధ్యం అనేది అసలు అయినా ఉండాలి మరి ఓవర్గా లేదా అంటే ఏంటి లెక్కనే నూట డెబ్బై ఒకటి వచ్చేస్తా అనమాట విజయసాయి రెడ్డి లెక్క ప్రకారం వైఎస్ఆర్సీపీ పార్టీకి నూట డెబ్బై ఒకటి అప్పుడు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతులు బొచ్చేటరు చెప్పటరు కదా ఐదేళ్ళకే సాయంత్రం నాకు చేసిన మీరు ఇంకొక ఐదేళ్ళు అవకాశం ఇచ్చి మీకు నూట డెబ్బై ఒకటి నూట డెబ్బై ఐదు ఇచ్చేస్తే అమ్మాని నేను బ్రతక బ్రతకట్టారా రాజుబడేనా అది అయ్యి బాబు మీరు తెలియతారు మా దగ్గర చెప్తారు అన్న నూట యాభై ఒకటి వచ్చినందుకే నూట యాభై ఒకటి ఇచ్చినందుకే రాష్ట్రాన్ని తల్ల కింద చేసేసారు తల్ల కల్లో చేశారు మామూలుగా చేయలే ఇవాళ కూడా రాష్ట్రానికి రాజధాని ఎదురా అంటే మనం చెప్పడం మీరే చెప్పలేరు ముఖ్యమంత్రి చెప్పలేరు ముఖ్యమంత్రి చెప్పగలరా ముఖ్యమంత్రి కూడా చెప్పలేరు ఇక్కడికి వచ్చి ఇంకేముందో మేము బట్టను ఉక్కేసాం డబ్బులు వేసాం అందరం ఆయన కథలో ఉన్నారు ఇంకా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయి ఇంకా రాష్ట్రానికి మేము అమ్ముకు దగ్గర అని ట్వీట్లు నేను నా కింద కామెంట్లో పెడుతున్నాను నేను అది జనం బురకపోయిందో పొద్దు పొద్దునే లేదంటే రాత్రి తాగిందో దగ్గర అని చెప్పిన్నారు అక్కడ పనికినాల టీ ఏమాకు చాలా చాలా ఉంది